హాయ్ అండి, ఈరోజు మనం మన ఛానల్లో సింపుల్గా దొండకాయ మసాలా కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. హెవీగా మసాలా లేకుండా సింపుల్గా ఉంటుంది. దానికోసం ముందుగా ఒక కుక్కర్ పెట్టుకొని దాంట్లో మూడు టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు ఎర్రటి టమాటా ముక్కలు వేసుకొని దీన్ని కూడా మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు వేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని కొద్దిగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. పచ్చివాసన అంతా పోయిన తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు వేసుకొని ఒక రెండు నిమిషాలు నూనెలో ఇలానే మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒకటిన్నర టీ స్పూన్ ఉప్పు, అలాగే రెండు టీ స్పూన్ల కారం, అలాగే ఇంకొక స్పూన్ ధనియాల పొడి వేసి వేసుకొని ఒకసారి అంతా బాగా కలిసేలా మంచిగా కలిపేసుకోవాలి. ఇప్పుడు తర్వాత మనం ముందుగానే చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని కూడా దీంట్లోనే వేసుకోవాలి. వేసుకున్నాక ఇంకొకసారి బాగా కలిపేసుకొని ఒక గ్లాస్ నీళ్ళు పోసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకొని ఒకటి లేదా రెండు విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు కుక్కర్ ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీస్తే ఎంతో రుచిగా ఉండే మసాలా దొండకాయ కర్రీ రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీంట్లో సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని ఒకసారి అంతా బాగా కలిపేసుకోవాలి. ఇది వేడిగా ఉన్నందువల్ల చాలా పల్చగా కనిపిస్తుంది. కొద్దిగా చల్లగా అయితే కొంచెం తిగ్గా ఉంటుంది. దీన్ని మనం వేడి వేడి అన్నంతో తిన్నా, చపాతీతో తిన్నా, దేంతో తిన్నా కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ టైం ట్రై చేసినప్పుడు ఇలా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెసిపీ కోసం కింద కామెంట్ చేయండి.